ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ గణేష్ నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. ఆకర్షణీయమైన మండపాల్లో వివిధ రూపాల్లో గణనాథుడు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక సితారా సెంటర్లో ఏర్పాటు చేసిన 72 అడుగుల భారీ మట్టి వినాయకుడు భక్తులను ఆకర్షిస్తున్నాడు. 12 ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి సిద్ధమైన మట్టితో ఈ విగ్రహాన్ని తయారు చేశారు నిర్వాహకులు. 6 ఏళ్ల తర్వాత ఖైరతాబాద్ తరహా మహాగణపతిని ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్ గణపతిని తయారు చేసిన కళాకారుల బృందమే విజయవాడలోనూ విగ్రహాన్ని రూపుదిద్దించినట్లు తెలుస్తోంది. విజయవాడలోని ఈ మహా మట్టి గణేష్ పై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం hmtv ఎప్పటి నుంచో పిలుపునిస్తుంది, మట్టి గణపతి మహాగణపతి అంటూ ఓ నినాదాన్ని తీసుకొచ్చి మరి hmtv ఈసారి గణేష్ నవరాత్రుల్లో మట్టి వినాయకుడి యొక్క ప్రాశస్త్యాన్ని ప్రజలకు వివరించింది. ఈ నేపథ్యంలోనే అనేక మండపాల్లో కూడా ఈసారి మట్టి వినాయకులు కొలువు తీరారు. విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది, అప్డేట్స్ ఏంటి?
యా వంశీ, మట్టి గణపతే మహాగణపతి అనే స్లోగన్తో ఏదైతే hmtv ముందుకు వెళ్తుందో అందులో భాగంగానే విజయవాడ సితారా సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి 72 అడుగుల భారీ మట్టి వినాయకుడి విగ్రహం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. సితారా సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ వినాయకుడిని చూసేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉన్నారు. వర్షం కారణంగా ఇంకా బాగా ఏదైతే పక్కన వారాహి అమ్మవారు, అలాగే మరొక పక్క శివును ప్రతిమలు ఉంచాలి అని నిర్ణయించారు. అయితే భారీ వర్షాల కారణంగా విజయవాడలో పరిస్థితి గత 10 రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాము. గత వారం రోజులుగా ఇక్కడ కూడా ఏదైతే వినాయకుడిని పెట్టారో ఆ ప్రాంతం కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం మాత్రం నీళ్ళంతా కూడా బయటికి వెళ్ళడంతో ప్రజలు పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు వస్తూ ఉన్నారు. 72 అడుగుల పూర్తిగా మట్టితో చేసినటువంటి అన్నీ కూడా సహజ సిద్ధమైన రంగుల్ని వాడి ఈ వినాయకుడిని ఏపీలోనే అతిపెద్ద భారీ వినాయకుడిగా చెప్పుకోవాలి. అయితే డూండి సేవా సమితి ఆధ్వర్యంలో 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంత భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ విశేషాలు చెప్పాలంటే ఇక్కడే ఏదైతే ఎక్కడైతే వినాయకుడి పూజలు అందుకుంటున్నాడో అక్కడే నిమజ్జనం చేసేదానికి కూడా ఏర్పాట్లు చేశారు. అయితే దాదాపుగా ఏదైతే 12 రోజుల నుంచి 15 రోజుల వరకు ఈ విగ్రహాన్ని ఆరాధనకు ఉంచాలని ప్రస్తుత నిర్వాహకులు అనుకుంటున్నారు. అయితే ప్రస్తుతం మనతో నిర్వాహకులు డుండి రాకేష్ ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం వినాయక విగ్రహానికి సంబంధించి వినాయక చవితి రోజు భారీ వర్షము, ఈ 10 రోజుల నుంచి కూడా భారీ వర్షంతో కాస్త భక్తుల సంఖ్య తగ్గిందని చెప్పాలి. వినాయకుడి విశేషాలు ఏమిటి?
భక్తుల సంఖ్య తగ్గిందని కాదండి, నెమ్మదిగా వస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఈ ప్రాంతం అంతా వరద నీరులో, వర్షపు నీరులో మునిగుంది. భక్తులందరూ కూడా ఏదైతే ప్రభుత్వం వారు ఇస్తున్న ఫెసిలిటీస్ని రిసీవ్ చేసుకోవటానికి దాని గురించి కొంత స్లో ఉన్నారు. కానీ పండగ 2 రోజులు కనుక మనం చూసినట్లయితే వినాయక చవితి రోజు కానివ్వండి, ఆదివారం రోజు కానివ్వండి, తాకిడి విపరీతంగా ఉంది. ఇవాళ కూడా మీరు జనాన్ని చూసినట్టయితే ఇదంతా కూడా వర్షపు నీరు ఉన్నా కూడా వారందరూ దేవుడి దగ్గరికి రావడానికి ప్రత్యేకంగా మనం ఒక ఫూట్ ఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్రిడ్జ్ 3.5 అడుగుల హైట్తో, 10 అడుగుల వెడల్పుతో ఇంచుమించు 900 అడుగుల బ్రిడ్జిని మనం యుద్ధ ప్రాతిపదికన జనం కోసం మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే భక్తుల మనోభావాలు ఎక్కడా దెబ్బతినకుండా వినాయకుడిని దర్శించుకోవటానికి, వినాయకుడి దగ్గరకు వచ్చి వెళ్ళటానికి వారికి కావాల్సిన సకల సౌకర్యాలు కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవాలు కొద్దిగా స్లోగా జరుగుతున్నమాట వాస్తవం. ముందుగా 9 రోజులు అనుకున్నాం, ఇప్పుడు దాన్ని 18 లేదా 21 డిసైడ్ చేసి ప్రజలు చాలామంది అడుగుతూ ఉన్నారు వివిధ ప్రాంతాల నుంచి, మాకు వరద నీరు వచ్చి మేము స్ట్రక్ అయిపోయాం, కొన్ని రోజులు పెంచండి అని చెప్పి మెసేజ్లు పెడతా ఉన్నారు. కమిటీ సభ్యులకు కానీ డోనర్స్కి కానీ ఆ విషయం తెలియజేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం చూసి ఇంకా ఈ హిందూ ధర్మం ప్రకారం చేసే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని మరిన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉండేలా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈ వినాయకుని యొక్క విశేషాలు చెప్పండి. 72 అడుగుల ఎత్తు, ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద విగ్రహం, ఖైరతాబాద్ తరహాలో ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఈ విగ్రహం 6 ఏళ్ల తర్వాత మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి విగ్రహం యొక్క విశేషాలు?
బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తర్వాత ఖైరతాబాద్ కన్నా పెద్ద వినాయకుడు పెట్టాలి అని డూండి గణేష్ సేవా సమితి ఆలోచించి ఆ రోజున 63 అడుగులు, 72 అడుగులు, 72 అడుగుల చోట 3 సంవత్సరాలు మట్టి వినాయకుడిని నెలకొల్పాం. ఆ తర్వాత గత ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో ప్రభుత్వ మద్దతు లేక ఈ 5 సంవత్సరాలు పండగ చేయలేకపోయాం. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వం నుంచి ఫుల్ ప్లెజ్డ్గా సహాయ సహకారాలు తీసుకొని ఏదైతే ఖైరతాబాద్ 70 అడుగులు ఉంది, మనది 72 అడుగులు. వెనక మీరు చూసినట్టయితే అమరావతి చక్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అమరావతి త్వరగా కంప్లీట్ అవ్వాలని ఒక ఆలోచనతో ఆ దేవుడు ఆశీస్సులు అమరావతికి ఉండాలని అమరావతి చక్రంతో కూడిన మట్టి 72 అడుగుల విజయ మహాగణపతి స్వరూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఏదైతే వీటితో పాటు 2 అవతారాలు, అటుపక్క వారాహి అమ్మవారు కానివ్వండి, అటుపక్క బాలరాముడు వారు కానివ్వండి, రెండు కూడా ప్రజలకు అనుగుణంగా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రేపటి నుంచి ఆ 2 విగ్రహాలు కూడా దర్శనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పబ్లిక్ వచ్చి కన్వీనియంట్గా వచ్చి దర్శనం చేసుకునే విధంగా పూజా కార్యక్రమాలు కానివ్వండి, దర్శనాలు కానివ్వండి, ఇంకా 4 రోజులు పోయాక హోమాలు కానివ్వండి, ప్రభుత్వం సపోర్ట్తో పెద్ద పెద్ద గుళ్ళ నుంచి వచ్చే కళ్యాణాలు కానివ్వండి, అన్నీ కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
మొత్తంగా చూస్తే ప్రతి ఒక్క దేవాలయం నుంచి, వివిధ దేవస్థానాల నుంచి వచ్చే వీటితోటి కళ్యాణానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. మొత్తంగా ఇంత భారీ వినాయకుడిని చూసేందుకు విజయవాడలో వర్షాలు ఉన్నప్పటికీ కూడా, నీటిలో ఉన్నా కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజలు, భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరికొంతమంది ఉన్నారు. చెప్పండి సార్, అంటే ఇక్కడ ఏర్పాట్లు అలాగే ఇంకా కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి? ఇక్కడే నిమజ్జనం కూడా ఇక్కడే చేసేందుకు మట్టి విగ్రహం కాబట్టి ఇక్కడే ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. ఏంటి నిమజ్జనానికి సంబంధించిన?
నిమజ్జనం అండి మేడం గారు, మీకు 9 రకాల అభిషేకాలండి. గంధం, పసుపు, కుంకుమ, విపరీతంగా అంటే మా ఉద్దేశం ప్రకారం ఈ లాస్ట్ రోజు వచ్చేసి కనీసం మా ఎస్టిమేషన్ ప్రకారం 2 లక్షల మంది నుంచి 3 లక్షల మంది విగ్రహానికి లాస్ట్ రోజు మాత్రం వీళ్ళందరూ ప్రజలు వస్తారని చెప్పి మాకు మంచి నమ్మకం ఉంది. అయినా ప్రజలు ఎవరు అపోహ పోవద్దు. మీకు అతి త్వరలో ఎప్పుడైతే ఇంకా లోపల రావడానికి ఎలా బ్రిడ్జి ఉందో అవుట్ సైడ్ వెళ్తానికి కూడా బ్రిడ్జి దీనికన్నా ఎక్సలెంట్గా తయారవుతుంది. రంగురంగు లైట్లతో అవుతుంది. మీరు ప్రజలు వచ్చి ఈ దేవ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మీకు రోజు ఒక కళ్యాణం మాత్రం within 2 or 3 days Andhra Pradesh government వాళ్ళ సహకారంతో మేము డైలీ కళ్యాణాలు మాత్రం స్టార్ట్ చేస్తాము. అయితే దీనికి మాత్రం మాకు 2 or 3 days టైంలో గ్రౌండ్లో ఉన్న వాటర్ మొత్తం క్లియర్ అయిన తర్వాత మేము రోజు ఒక ప్రోగ్రాం చేస్తాము. నిమగ్నం చేసే రోజు మాత్రం అంగరంగ వైభవంగా భక్తులకి ఆనందంగా ఉండేటట్టు, భక్తుల కోరికలు కూడా తీరేటట్టు అన్ని రకాలుగా మేము సర్వీస్ చేయడానికి ఉన్నాము. భక్తులు మాకు ఈ సహకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. దీనికి వచ్చి ప్రతిమ మహిమ ఏంటంటే వినాయకుడికి మహిమ. వినాయకుడిని కొలిచిన వాళ్ళకు ఏ ఆటంకాలు లేకుండా, ఏ కష్టాలు లేకుండా పిల్లలకు చదువులు కానీ, పెళ్లి కానీ పిల్లలకు పెళ్లి కానీ, వృద్ధులకు ఆరోగ్యం కానీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. మరియు అమరావతి రాజధాని అతి త్వరలో తొందరగా ఫాస్ట్గా కావాలని చెప్పి ఈ గణపతి స్వామి సాక్షిగా మేము అందరం కోరుకుంటున్నాము. మేము మా కమిటీ సభ్యులు, మా భక్తులు అందరూ కలిసి అమరావతి తొందరగా కంప్లీట్ కావాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవన్నీ తొందరగా అవుతుందని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము. జై గణేష, జై జై గణేష.
ఇది మొత్తంగా చూస్తున్నట్లయితే ఇక్కడ వినాయకుడిని చూసేందుకు భారీ సంఖ్యలో భక్తులు కూడా వస్తూ ఉన్నారు. వర్షం తాకిడి కూడా తగ్గడంతో ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో స్వామివారిని చూసుకునేందుకు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నారు. ఏదైతే భారీ వినాయకుడు ఖైరతాబాద్ లో ఎంత పెద్ద భారీ వినాయకుడిని చూడడానికి ప్రతి ఏడాది భక్తులు వస్తూ ఉంటారో, ఇక్కడ కూడా విజయవాడలో అంతే పెద్ద భారీ గణనాథుని ఏర్పాటు చేయడంతో స్వామివారిని చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. స్వామివారి దర్శనం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. అలాగే భక్తులకు సంబంధించి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే వర్షపు నీరు నిలిచి ఉన్న నేపథ్యంలో భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఏర్పాట్లను చేశారు. వారు వచ్చేందుకు ఒక పెద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని కూడా ఏర్పాటు చేయడంతో ఇక్కడ నిలిచిన నీటిని అన్నింటినీ కూడా తోడించి రేపటికల్లా పూర్తిగా ఇక్కడ మిగిలిన, అంటే ఒకవైపు బాలరాముడు, మరొక వైపు వారాహి అమ్మవారి విగ్రహాలను కూడా పెట్టి రోజుకొక దేవస్థానం నుంచి వచ్చిన వారి చేత కళ్యాణం కూడా నిర్వహించేందుకు ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తే నిమజ్జనం కూడా ఇక్కడే నిమజ్జనం జరిగిపోతుంది. మట్టి వినాయకుడు కాబట్టి, భారీ మట్టి వినాయకుడు కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసిన ఆ మట్టి ఏదైతే ఉందో ఆ పైనుంచి వివిధ రకాల అభిషేకాల అనంతరం లోపలే పైప్స్ ని కూడా నిమజ్జనానికి ఏర్పాటు చేశారు. మొత్తంగా ఈ భారీ వినాయక విగ్రహం దాదాపుగా 21 రోజులు ఈసారి, ఎందుకంటే వర్షాల కారణంగా కొంత ప్రజల కోరిక మేరకు 21 రోజులు పూజలు అందుకోనున్నారు. మొత్తంగా గత 4 రోజుల నుంచి వినాయక చవితి మొదలు ఇప్పటి వరకు కూడా భక్తులు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజుకి పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారని చెప్పి నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. ఈ వినాయకుని విగ్రహం ఏదైతే ఉందో విగ్రహానికి సంబంధించి పూర్తిగా మట్టితోటి అలాగే సహజ రంగులతోటి వెనకాల ఏర్పాటు చేసినటువంటి చక్రం ఏదైతే ఉందో ఆ చక్రం అమరావతి చిహ్నం ఏదైతే ఉందో అమరావతి చిహ్నాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాష్ట్ర విభజన తరువాత గత 6 సంవత్సరాలుగా ఈ విగ్రహం ఏర్పాటు అనేది చేయలేదు. అయితే అంతకు ముందు 3 సార్లు కూడా ఖైరతాబాద్ వినాయకుడి సైజ్ ఎంత ఉందో దానికంటే 2 అడుగులు ఎక్కువగానే ఉండాలని చెప్పి నిర్ణయించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏడాది 72 అడుగుల మహాగణపతిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో భక్తులు కూడా పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకునేందుకు వస్తూ ఉన్నారు. 21 రోజుల పాటు స్వామివారు విశేష పూజలు అందుకోనున్నారు. వంశీ.